Super star Mahesh Babu తన కెరియర్లో చాలా సూపర్ హిట్స్, బ్లాక్ బస్టర్ చిత్రాలు ఉన్నాయి. అదే సమయంలో అతిథి, సైనికుడు, కలేజా, ఆగడు, బ్రహ్మోత్సవం లాంటి డిజాస్టర్ సినిమాలు కూడా ఉన్నాయి. కానీ మురారి, ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్, దూకుడు, శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు లాంటి భారీ హిట్ సినిమాలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో చాలా మంది హీరోలు పాన్ ఇండియా అంటూ వెళ్ళిన మహేష్ బాబు లోకల్ అనిపించుకున్నారు. సో మొత్తానికి మహేష్ బాబు ఇప్పటి వరకు అలానే చేశారు. కానీ ఇప్పుడు పాన్ ఇండియా కాదు, ఏకంగా పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు రాజమౌళి. మహేష్తో ఏకంగా ఇంటర్నేషనల్ రేంజ్ ఫిలిం ని తెరకెక్కించేందుకు సన్నద్ధమవుతున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ సినిమా ఈ ఏడాది ఎండింగ్ వరకు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ సినిమా కోసం మేక్ ఓవర్ అవుతున్నారు మహేష్. సరికొత్తగా కనిపించబోతున్నారు. హెయిర్ స్టైల్ కూడా మార్చేశారు. హాలీవుడ్ స్టార్ రేంజ్ లో కనిపిస్తున్నారు. ఇక మహేష్ పర్సనల్ విషయాలకు వస్తే ఆయన నటించిన సినిమాలకు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ చేసిన రివ్యూ చెప్పేవారు. ఆయన పెద్ద క్రిటిక్ అని, బాగాలేకపోతే చెప్పేవాడు కాదు, బాగుంటేనే ఓకే అంటూ చెప్తారట. చాలా సందర్భాల్లో ఇదే విషయాన్ని చెప్పారు. అయితే ఫాదర్ కాకుండా మహేష్కి రివ్యూ చెప్పే మరో వ్యక్తి కూడా ఉన్నారు. ఆయన సినిమాలకు సంబంధించిన వ్యక్తి కాదు, పొలిటీషియన్ అట. మహేష్ బాబు సినిమాని ఖచ్చితంగా ఆయన చూస్తారట. రాజకీయంగా ఎంత బిజీగా ఉన్నా ఆయన సినిమా చూస్తారని, ఆయన మూవీ చూస్తున్నారంటే మహేష్కి భయమట, ఏం చెప్తారో అని. ఆయన ఎవరో కాదు, మాజీ మంత్రి ktr. మహేష్ ktr మంచి స్నేహితులని తెలిసిందే, తరచూ చూస్తుంటారు. అయితే ఆగడు సినిమా చూసి ktr ఫోన్ చేశారట. ఆయన స్పందనకి షాక్ అయ్యాట మహేష్. ఓ రకంగా భయపడ్డాట. ఏంటి మహేష్ ఇలాంటి చెత్త సినిమాలు చెయ్యొద్దు నువ్వు ఇక అని చెప్పారట. ముఖం మీదే ఆ మాట అనేసరికి తను చాలా ఫీల్ అయ్యారట. ktr సినిమాలు చూస్తే తనకు టెన్షన్ అని, బాగుంటే బాగుంది లేదంటే అస్సలు చెప్పడని, కానీ ఆగడు సినిమా చూసి మాత్రం ఇలాంటి చెత్త సినిమాలు ఆపే అంటూ వార్నింగ్ ఇచ్చారట. అలాంటి మంచి స్నేహితుడు ktr అని చెప్పారు మహేష్. భరత్ అనే నేను సమయంలో ఒక ఇంటర్వ్యూలో మహేష్ ఈ విషయాన్ని చెప్పారు. మరి అప్పటికి సంబంధించిన ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.